ప్రజల కోసమైనా మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి రావాలని టీడీపీ అధికార ప్రతినిధి రెడ్డివారి గురవారెడ్డి డిమాండ్ చేశారు. శ్రీకాళహస్తి నియోజకవర్గం ఏర్పేడు మండల కేంద్రంలో టీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి మరియు ఉమ్మడి చిత్తూరు జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ రెడ్డివారి గురవారెడ్డి మీడియా సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కొత్త ఏడాదైనా జగన్మోహన్ రెడ్డి ప్రజా సమస్యలపై గళమెత్తి అసెంబ్లీకి రావాలని, అదేవిధంగా పులివెందుల ప్రజలు వారిని ఎమ్మెల్యేగా గెలిపించినందుకు ఆ ప్రజల కోసమైన జగన్ రెడ్డి అసెంబ్లీకి రావాలని డిమాండ్ చేస్తున్నామని తెలిపారు. ఐదేళ్లు అధికారంలో ఉన్నప్పుడు ప్రజా సంక్షేమాన్ని గాలికి వదిలిపెట్టి రాజ్యాంగాన్ని పక్కన పెట్టి తన తాత రాజారెడ్డి రాజ్యాంగాన్ని రాష్ట్ర ప్రజల మీద రుద్ది రాజకీయ కక్షతో రాజకీయ పార్టీ నాయకులను ప్రజలను వేధించారని, అదేవిధంగా అక్రమ కేసులు పెట్టి ప్రస్తుత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడును అన్ని వర్గాల ప్రజలను జైలుకు పంపించిన వ్యక్తి అని విమర్శించారు. గంజాయి బ్యాచ్లను, బెట్టింగ్ బాబులను పరామర్శిస్తారని, జైల్లో ఉన్న నేరగాళ్ల వద్దకు వెళ్లి పరామర్శించడం విధ్వంసం చేయడం తప్ప వేరొకటి లేదని విమర్శించారు. నెలకు రెండు నెలలకు బెంగళూరులోని ప్యాలెస్ నుండి జగన్మోహన్ రెడ్డి వచ్చి తాడేపల్లి ప్యాలెస్ కు చేరుకొని ప్రభుత్వం చేస్తున్న మంచి కార్యక్రమాలపై బురద చల్లిపోవడం తప్ప వారికి వేరొకటి లేదని ఈ సందర్భంగా గురవారెడ్డి అన్నారు. రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి విధ్వంసం సృష్టించి పెట్టుబడులను అడ్డుకుంటూ పరిశ్రమలు రాకుండా చేసి రాష్ట్ర యువతకి ఉద్యోగాలు రాకుండా చూడాలన్నదే జగన్మోహన్ రెడ్డి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం విధానమని అన్నారు. గతంలో వారి పరిపాలనలో ఉన్నప్పుడు అమర్రాజా బ్యాటరీస్ కంపెనీని పర్యావరణం పేరుతో పక్క రాష్ట్రాలకు వెళ్లగొట్టింది వాస్తవం కాదా అని జగన్మోహన్ రెడ్డిని ప్రశ్నించారు. సూపర్ సిక్స్ హామీలను తొంభై శాతం అమలు చేసి సంక్షేమానికి డెబ్బై వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు. జవాబుదారీ సంక్షేమ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు ప్రభుత్వం అని తెలిపారు. వైసీపీ ప్రభుత్వం ఐదేళ్ల కాలంలో పెన్షన్కు ఎనభై నాలుగు వేల కోట్ల రూపాయలు ఖర్చు చేస్తే, మరి కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు నాయకత్వంలో యాభై ఒక్క వేల కోట్ల రూపాయలు ఒక్క పెన్షన్కే ఖర్చు పెట్టిన సంక్షేమ ప్రభుత్వం అని గురవారెడ్డి తెలిపారు. రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు నాయకత్వంలో లోకేష్ సారథ్యంలో పెట్టుబడులను ఇరవై ఐదు లక్షల కోట్లను సాధించి అంతర్జాతీయ దిగ్విజయ కంపెనీలను రాష్ట్రానికి తీసుకువచ్చిన యువతకు ఉద్యోగాల అవకాశాలు కల్పించడమే ధ్యేయంగా పనిచేస్తున్న ప్రభుత్వం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రభుత్వం అని తెలిపారు. యువగళం పాదయాత్రలో యువనేత మంత్రివర్యులు నారా లోకేష్ ఇచ్చిన ప్రతి హామీని అమలు చేసే దాంట్లో భాగంగా నిరుద్యోగ ఉపాధ్యాయ యువతకు డిఎస్సి నిర్వహించి పదహారు వేల మూడు వందల నలభై వేల ఉద్యోగాలను కల్పించడం, ఐదు వేల పైచిలుకు కానిస్టేబుల్ ఉద్యోగాలను కల్పించి వారికి స్టైఫండ్ నాలుగు వేల ఐదు వందల నుండి పన్నెండు వేల ఐదు వందల రూపాయల వరకు పెంచి యువతకు స్ఫూర్తినిచ్చే ప్రభుత్వం కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు లోకేష్ అని తెలిపారు. ప్రజా సంక్షేమంకు కూటమి ప్రభుత్వం సూపర్ సిక్స్ పథకాలలో భాగంగా పెన్షన్కు సుమారు అరవై నాలుగు లక్షల మంది యాభై ఒక్క వేల కోట్లను ఖర్చు పెట్టడం, తల్లికి వందనం పేరుతో పిల్లల విద్య కొరకు అరవై ఏడు లక్షల మందికి తల్లుల అకౌంట్లో పదివేల కోట్లను జమ చేయడం, అన్నదాత సుఖీభవ పేరుతో రైతులకు నలభై ఆరు లక్షల మందికి అరవై మూడు వేల పది కోట్ల రూపాయలు అకౌంట్లో జమ చేయడం, మహిళలకు ఉచిత గ్యాస్ సిలిండర్లు ఇచ్చే పథకాన్ని రెండు వేల ఆరు వందల ఎనభై కోట్లతో సంవత్సరానికి ఉచితంగా మూడు సిలిండర్లు ఇచ్చే కార్యక్రమాన్ని తీసుకురావడం, స్త్రీశక్తి పేరుతో మహిళలకు రాష్ట్రమంతా ఉచితంగా బస్సు ప్రయాణాన్ని పదకొండు వందల నలభై నాలుగు కోట్లు ఖర్చు చేయడం, రెండు వందల నాలుగు అన్నా క్యాంటీన్లు ఏర్పాటు చేసి వాటి ద్వారా ఐదు రూపాయలకే రుచికరమైన భోజనాన్ని అందించడం, నాలుగు కిలోల మీటర్లు సీసీ రోడ్ల గ్రామాల ప్రాంతంలో వేయడం జరిగిందని, మేనిఫెస్టోలో పెట్టినట్లు సంక్షేమ కార్యక్రమాలను కూడా ప్రజలకు అందజేస్తున్న జవాబుదారీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అని గురవారెడ్డి తెలిపారు. ఇది సంక్షేమానికి, అభివృద్ధికి సమ ప్రాధాన్యతను ఇచ్చే ప్రభుత్వం అని తెలిపారు. గత ఐదేళ్లలో రాష్ట్రాన్ని జగన్మోహన్ రెడ్డి రావణ కాష్టం చేశారని విమర్శించారు. అయితే పద్దెనిమిది నెలల కాలంలో పరిపాలనా దక్షుడు, అనుభవజ్ఞుడైన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నాయకత్వంలో రాష్ట్రంలో ఒక పక్క పెట్టుబడుల అభివృద్ధి, సంక్షేమానికి పెద్దపీట వేస్తూ దేశంలోనే పెట్టుబడులతో నెంబర్ వన్ స్థానానికి తీసుకువెళ్లి దేశంలో అగ్రగామిగా రాష్ట్రాన్ని నిలబెట్టేందుకు అహర్నిశలు శ్రమిస్తూ Swarnandhra vision two thousand forty seven లక్ష్యంగా పాలన సాగిస్తున్నారని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడని గుర్తు చేశారు గురవారెడ్డి. రాష్ట్రంలో జగన్ జిమ్మిక్కులు ప్రజలు నమ్మే స్థితిలో లేరని, ప్రభుత్వం చేస్తున్న సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలకు ప్రజలు మద్దతు సంపూర్ణంగా ఉందని తెలిపారు. అదేవిధంగా రాబో రోజుల్లో కూడా రెండు వేల ఇరవై తొమ్మిది కూటమి ప్రభుత్వం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నాయకత్వానికి ప్రజలంతా ఆదర్శనీయమని తెలిపారు. ఇకనైనా జగన్మోహన్ రెడ్డి తన విధానాలన్నీ మార్చుకుని గురవారెడ్డి ఈ మీడియా సమావేశం ద్వారా తెలిపారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర అధికార ప్రతినిధి మరియు ఉమ్మడి చిత్తూరు జిల్లాల గ్రంథాలయ సంస్థ చైర్మన్ రెడ్డివారి గురవారెడ్డితో పాటు పార్లమెంట్ కార్యనిర్వహణ కార్యదర్శి కృష్ణవేణి తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా కొత్త ఏడాదైన పులివెందుల శాసనసభ్యుడు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి తన విధానాలు మార్చుకోవాలనే దాంతో ఈరోజు ఈ యొక్క మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి ముఖ్యంగా చెప్పుకుంటా పోతే ప్రతి ఒక్కరు కూడా రాష్ట్రంలో కావచ్చు, దేశంలో కావచ్చు, ప్రపంచంలో కావచ్చు, కొత్త ఏడాది అన్ని మంచి జరగాల, అందరికీ మంచి జరగాల అనే ఆలోచనతో ప్రవర్తిస్తారు. జగన్మోహన్ రెడ్డి పరిస్థితి ఏ విధంగా ఉందంటే, మరి వారు నిరంతరం కూడా జగన్మోహన్ రెడ్డి గారు దుర్బుద్ధితో మంచి పనులను ఎక్కడికక్కడ అడ్డుకోవడం, రాక్షసుల్లాగా అడ్డు తగలడం, విషం చిమ్మే ప్రయత్నం పెద్ద ఎత్తున చేయడం, అటువంటి పందా ఉన్నటువంటి వ్యక్తే ఈ జగన్మోహన్ రెడ్డి అని ప్రజలందరికీ తెలియపరుస్తాను. కొత్త ఏడాదైనా జగన్ రెడ్డి ప్రజా సమస్యలపై గలమెత్తాలి. ప్రజల్లో ఏదైనా సమస్యలుంటే వాటిని ప్రభుత్వం దృష్టికి తీసుకురావడానికి వారు తమ వంతు ప్రయత్నం చేయాల్సిన పరిస్థితి ఉంది. ఈ మరి ఈ ఏడాదైనా వారు పద్దెనిమిది నెలలు శాసనసభకు రాలా, మరి ఈ ఏడాదైనా వారు శాసనసభకు వచ్చి మంచి సలహాలు ఇచ్చి మరి రాష్ట్రం కోసం కాకపోయినా వారిని ఎన్నుకున్నటువంటి పులివెందుల ప్రజల కోసమైనా మరి వారు శాసనసభకు వచ్చి పులివెందుల ప్రజల సమస్యల్ని వెలుగులోకి తీసుకొచ్చి పరిష్కార మార్గాన్ని అన్వేషించే విధంగా ప్రభుత్వానికి సహకరించాల్సిన బాధ్యత పులివెందుల శాసనసభ్యుడిగా మాజీ ముఖ్యమంత్రి ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి ఉందని ఈ మీడియా సమావేశం ద్వారా వారికి తెలియపరుస్తా ఉన్నాను. ఐదేళ్లు అధికారంలో ఉన్నప్పుడు అంటే రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య వారు నిరంతరం అక్రమ కేసులు నమోదు చేయడం, ప్రతిపక్షాలని కుట్రలతో ఇరికించడం, ఎక్కడికక్కడ ఇబ్బంది పెట్టడం, ఒక నీతి లేనటువంటి కార్యక్రమాలు చేయడం తప్ప వేధించారు తప్ప ప్రతిపక్షాలని, ప్రజల్ని ఏ ఒక్క మంచి కార్యక్రమాలు పెట్టిన దాఖలాలు, చేసిన దాఖలాలు లేవు. ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకు హత్యలు చేయడం జరిగింది. వాటికి నిదర్శనాలు కూడా మీ అందరూ కూడా తెలుసు. ఐదేళ్ల పాటు పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య ఏ విధంగా చేశాడు ఆ యొక్క తోట చంద్రయ్య బీసీ, అదేవిధంగా మైనారిటీ ఆ యొక్క ఉన్నటువంటి సలీం కుటుంబం, అదేవిధంగా నందన సుబ్బయ్య, మరి చెప్పుకుంటా పోతే అన్ని దగ్గరలో కూడా హత్యలు చేసినటువంటి ఘనత, హత్యలు చేసినటువంటి పరిస్థితి. వాళ్ళ ఎమ్మెల్సీ అనంతబాబు ఎస్సీ సామాజిక వర్గం చెందిన డ్రైవర్ సుబ్రహ్మణ్యాన్ని హత్య చేసి డోర్ డోర్ డెలివరీ చేయడం జరిగింది. మరి అదేవిధంగా సుధాకర్, కరోనా టైంలో డాక్టర్ సుధాకర్ గారు మాస్క్ అడిగిన పాపానికే వారిని మానసికంగా కుంగిపోయి, కుషించిపోయి, నశించిపోయి చచ్చిపోయే విధంగా చేసినటువంటి వ్యక్తి. కిరణ్ మాస్క్ వేసుకోలేదని అతను చంపివేయడం, ఇవన్నీ కూడా మరి సర్కారు హత్యలుగా భావించాల్సి ఉంటుంది. ఐదేళ్ల పాటు వారు కేవలం ప్రతిపక్షాలను అణిచివేయడం, బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ వర్గాలకు చెందిన వారిని హత్యలు చేయడం, అదేవిధంగా స్వయాన అప్పటి ప్రధాన ప్రతిపక్ష నేత, జాతీయ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు మీద అక్రమ కేసు స్కిల్ అనే దాంట్లో నమోదు చేసి జైలుకు పంపడం, బీసీ వర్గాలకు చెందినటువంటి మీద అందరి మీద కూడా మాలాంటి వాళ్ళు కూడా ఆ సమయంలో అక్రమ కేసులు పెట్టి జైలుకు పంపినటువంటి చరిత్ర జగన్మోహన్ రెడ్డి తప్ప మంచి కార్యక్రమాలు చేయలేదని ఈ సందర్భంగా ప్రజలందరికీ తెలియపరుస్తున్నాం. అధికారం పోయి పద్దెనిమిది నెలల కాలం అయింది. వారు పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య అధికారంలో ఉండి పద్దెనిమిది నెలలు అయింది ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చి. ఆయనను వారి పందా మారలా. మరి వారు అధికారంలో ఉన్నట్టు భ్రమల్లో ఉన్నట్టే పరామర్శల పేరుతో వెళ్లి ఎక్కడికక్కడ విధ్వంసం చేయడం, వాటన్నింటిని కూడా వారు విరమించుకోవాలని, అదేవిధంగా గంజాయి బ్యాచ్లు, ఈ యొక్క మాఫియా బ్యాచ్ల్ని పరామర్శించడం, అదేవిధంగా అక్రమ మార్గాలు, అక్రమ పనులు చేసిన జైలుకు పోయినటువంటి వ్యక్తుల్ని పరామర్శ పేరుతో హల్చల్ చేయడం జైలు కాడ కూడా, ఇది మంచి పద్ధతి కాదని జగన్మోహన్ రెడ్డి గారికి హితవు పలుకుతా. వారు చుట్టం చూపుగా నెలకు ఒకసారి బెంగళూరు ప్యాలెస్ ప్యాలెస్ నుంచి తాడేపల్లి ప్యాలెస్కి వచ్చి మరి ప్రభుత్వం చేస్తున్నటువంటి మంచి పనులను వాటి మీద విషం చిమ్మే కార్యక్రమం చేసేసి బురద జల్లే కార్యక్రమం చేసి తిరిగి వెళ్ళిపోవడం తప్ప వారు ప్రజలకు ఉపయోగపడేటటువంటి కార్యక్రమాలు ఏమీ చేయలేదని ఈ సందర్భంగా ప్రజలందరికీ తెలియపరుస్తున్నాం. మరి రాష్ట్రంలో విధ్వంసం సృష్టించాలి, పెట్టుబడులు రాకుండా అడ్డుకోవాలి, వచ్చిన పెట్టుబడుల ద్వారా పరిశ్రమలు వస్తే మరి రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది. మరి అది జగన్మోహన్ రెడ్డి గారికి ఇష్టం ఉండదు. ఎందుకంటే ఏ పరిశ్రమ వచ్చినా ఇబ్బంది పెడతారు, పెట్టుబడులు రాకుండా విషయం చిమ్మాలా.
ఎట్లా కళ్ళబొల్లి మాటలు చెప్తాడు, అబద్ధం ప్రచారం చేస్తాడు, యువతకు ఉద్యోగాలు రాకుండా చేయాలనేదే లక్ష్యంగా పెట్టుకుని వారు పనిచేస్తున్నారు. ఎందుకంటే గత ఐదేళ్ల అధికారంలో ఉన్నప్పుడు వారి పరిశ్రమలు తేలా పెట్టుబడులు వెళ్ళగొట్టారు, వాళ్ళ వాటాలు అడిగారు. దానికి నిదర్శనాలే మన యొక్క అమర్ రాజా కంపెనీ పొల్యూషన్ పేరుతో, పర్యావరణం పేరుతో అడ్డుకోవడంతో పక్క రాష్ట్రానికి పోయి వేల కోట్ల రూపాయలు పెట్టుబడులు పెట్టడం జరిగింది. మరి మనం ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఈ పద్దెనిమిది నెలల కాలంలో పరిశ్రమలను పెట్టుబడిదారులను ఆహ్వానించి వారికి మెప్పించి ఒప్పించి సిఐఏ సమ్మిట్ వైజాగ్లో పెట్టి సుమారు ఇప్పటికి ఇరవై ఐదు లక్షల కోట్ల రూపాయల పెట్టుబడి తీసుకొచ్చిన ఘనత రాష్ట్రం ఈరోజు దేశంలో నెంబర్ వన్ ఉంది అంటే అది చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారి కృషి, లోకేష్ గారి పట్టుదల, కూటమి ప్రభుత్వం నాయకత్వంలో వచ్చింది తప్ప వేరొకటి కాదని ఈ సందర్భంగా ప్రజలందరికీ తెలియపరుస్తాను. మరి వైసీపీ అధికారంలో ఉన్న ఐదు ఏళ్ల కాలంలో, ఐదు సంవత్సరాల కాలంలో వారు ఆనాడు పాదయాత్రలో పెన్షన్ యొక్క రెండు వేలు మూడు వేలు చేస్తానని చెప్పి పంతొమ్మిది అధికారంలోకి వచ్చి మరి దశల వారీగా పెంచి నాలుగేళ్లకు వెయ్యి రూపాయలు పెంచడం జరిగింది. మరి వారు పెన్షన్లకు ఖర్చు పెట్టింది ఐదేళ్ల కాలంలో ఎనభై నాలుగు వేల కోట్లు మాత్రమే. మరి ఈరోజు కూటమి ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు గారి నాయకత్వంలో మరి ఈరోజు ఒక్క పెన్షన్ల కార్యక్రమానికి యాభై ఒక్క వేల కోట్ల రూపాయల పైచీలకి పద్దెనిమిది నెలలు ఖర్చు పెట్టినటువంటి జవాబుదారీ సంక్షేమ ప్రభుత్వం ఏదైనా ఉందంటే గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయకత్వంలో సగౌరవంగా ప్రజలందరికీ తెలియపరుస్తా ఉన్నాం. ఇది దేశ చరిత్రలో ఒక రికార్డు. మరి అదేవిధంగా చెప్పుకుంటా పోతే ఇంకా చెప్పని హామీలు ఎన్నో అమలు చేసి చూపించడం జరిగింది ప్రజలకు కూడా. మరి సూపర్ సిక్స్ పథకాలు ఆనాడు ప్రతిపక్షంలో ఉండి హామీ ఇవ్వడం జరిగింది. వాటన్నింటిని సూపర్ సిక్స్ పథకాల్ని సుమారు తొంభై పర్సెంట్ హామీలను పూర్తి చేసిన ఘనత గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి కూటమి ప్రభుత్వానికి అని ఈ సందర్భంగా ప్రజలందరికీ గుర్తు చేస్తాను. మరి యువగళం పాదయాత్ర, యువగళం స్ఫూర్తిదాత అయినటువంటి భవిష్యత్ నేత, మనందరికీ మార్గదర్శకులుగా ఉన్నటువంటి యువనేత, IT మరియు విద్యాశాఖ మాధ్యులు గౌరవ లోకేష్ బాబు గారు మరి ఏ విధంగా నిరంతరం కూడా ఒక పక్క IT ద్వారా గూగుల్ అనే సంస్థని వైజాగ్ తీసుకొచ్చి లక్ష ముప్పై వేల కోట్ల రూపాయలు పెట్టుబడులు తీసుకొచ్చి లక్షలాది మందికి ఉద్యోగాలు కల్పించే దాంట్లో భాగంగా మరి అదేవిధంగా మిగతా అన్ని కంపెనీలు తీసుకొస్తున్నటువంటి ఒక దూరదృష్టి కలిగిన నాయకుడిగా, మరి అదేవిధంగా ఆనాడు నిరుద్యోగ ఉపాధ్యాయ యువతకి హామీ ఇచ్చిన ప్రకారం మొదటి రోజే ప్రమాణ స్వీకారం చేసిన ఐదు హామీల్లో ఆ ఒక్క రోజులోనే మొదటి సంతకం పెట్టినటువంటి ఘనత నిరుద్యోగ యువత ఉపాధ్యాయులకు వృద్ధి కల్పించాలన్న ఆలోచనతో ఆ యొక్క డిఎస్సి మీద సంతకం పెట్టడం జరిగింది గౌరవ ముఖ్యమంత్రి గారు. మరి దాంట్లో భాగంగా సుమారు పదహారు వేల నిరుద్యోగ యువతకు ఉపాధ్యాయ ఉద్యోగాలను ఒక జవాబుదారీగా భర్తీ చేయడం జరిగింది. మరి అదేవిధంగా కానిస్టేబుల్ పోస్టులను ఐదు వేలు పైచీలకు భర్తీ చేయడం జరిగింది. వారికి వస్తున్నటువంటి నాలుగున్నర వెయ్యి స్టైఫండ్ ఎక్కడికి చాలదనే ఉద్దేశంతో గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రత్యేక మనసు పెట్టి పన్నెండున్నర వెయ్యికు వాళ్ళకి స్టైఫండ్ ట్రైనింగ్ పీరియడ్లో పెంచడం జరిగింది. అటువంటి జవాబుదారీ ప్రభుత్వం, యువతకు ఉద్యోగ కల్పనే ఒక ఆశయంగా పెట్టుకొని ముందుకు పోతున్నటువంటి ప్రభుత్వం నారా చంద్రబాబు గారి నాయకత్వం అనే సందర్భంగా తెలియపరుస్తా ఉన్నారు ప్రజలందరికీ. మోడీ బాబుల మోడీ గారు, బాబు గారు, పవన్ గారి సారథ్యంలో కూటమి ప్రభుత్వం మరింత సంక్షేమ అభివృద్ధి పథకాలను ప్రజలకు అందజేస్తా ఉన్నారు. ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలను ఇప్పటికే సూపర్ సిక్స్ కానీ ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలు కానీ సుమారు తొంభై పర్సెంట్ పూర్తి చేయడం జరిగింది. మరి అన్నా క్యాంటీన్లు రెండు వందల నాలుగు అన్నా క్యాంటీన్లను పెట్టి ఆనాడు పద్నాలుగు పంతొమ్మిది మధ్య పేద ప్రజలకు ఐదు రూపాయలకి అన్నా క్యాంటీన్ అన్నం రుచికరంగా అందిస్తే చంద్రబాబు నాయుడు గారు, మరి వచ్చినటువంటి సైకో ప్రభుత్వం, ముఖ్యమంత్రికి వచ్చిన జగన్మోహన్ రెడ్డి వాటిని రద్దు చేయడం జరిగింది. వాటి అన్నింటినీ ఈరోజు పునరుద్ధరించి రెండు రెండు వందల నాలుగు అన్నా క్యాంటీన్ల ద్వారా సుమారు ఇప్పటికే రెండు కోట్ల పైచిలకు రుచికరమైనటువంటి భోజనం చేయడం జరిగింది. ఒక జవాబుదారీ ఉండే ప్రభుత్వం కూటమి ప్రభుత్వం నారా చంద్రబాబు గారి నాయకత్వం ఈ సందర్భంగా ప్రజలందరికీ తెలియపరుస్తాము. ప్రజా సంక్షేమం కోసం అన్నీ చేస్తున్న కూటమి ప్రభుత్వాన్ని విషం చిమ్మడం కాకుండా నూతన సంవత్సరంలో అయినా జగన్మోహన్ రెడ్డి గారు తన పందా మార్చుకొని మంచి సలహాలు సూచనలు ఇస్తూ మంచిని ఆహ్వానిస్తూ ఈ యొక్క చేసినటువంటి కార్యక్రమాల గురించి ప్రజల్లో విషం చిమ్ముకుంటూ ఉండాలని వారిని డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా గత ఐదేళ్లలో పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య జగన్మోహన్ రెడ్డి గారు వారి సైకో బ్యాచ్ ఎక్కడికక్కడ రావణ కాష్టం చేశారు. దానికి నిదర్శనాలే అన్నీ కూడా. మరి అన్ని కార్యక్రమాలను ధ్వంసం చేయడం, విధ్వంసం చేయడం, శాంతివాదులు విఘాతం కలగడం, ఎక్కడికక్కడ ప్రతిపక్షాలను అడ్డుకోవడం, వ్యక్తిగత స్వేచ్ఛను హరించడం, ఆ యొక్క అంబేద్కర్ రాజ్యాంగానికి తిలోదకాలు ఇచ్చి మరి పులివెందుల పంచాయతీని రాజారెడ్డి రాజ్యాంగాన్ని దిద్దే విధంగా వారు ప్రవర్తించడం, పెట్టుబడిదారులు తరిమి కొట్టడం, కంపెనీలు రాకుండా చూడటం, ఇవన్నీ కూడా రావణ కాష్టం చేయడం జరిగింది. అమరావతిని మూడు ముక్కలాటాడి రావ అమరావతిని పడకేయించడం, అమరావతిని అటకెక్కించడం, పోలవరం ప్రాజెక్టు జాతికి ఒక రైతులకు కావాల్సిన ప్రాజెక్టు, దాన్ని డెబ్బై రెండు పర్సెంట్ గతంలో పద్నాలుగు పంతొమ్మిది చంద్రబాబు గారు పూర్తి చేస్తే ఒక రెండు పర్సెంట్ కూడా చేయకుండా దాన్ని పడకేయించడం జరిగింది. మరి ఈరోజు పరుగులు పెట్టిస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు. మరి అటువంటి రావణ కాష్ట ప్రభుత్వాన్ని ఎప్పుడు భవిష్యత్తులో కూడా ఈ యొక్క రాష్ట్రంలో రాకుండా జగన్మోహన్ రెడ్డికి పదకొండు సీట్లే కాకుండా ఇంకా కూడా వారికి పాత్ర వేయాల్సిన అవసరం ఉంది ప్రజల్లో. మరి ప్రజలంతా కూడా పెద్ద ఎత్తున ఆశీస్సులు ఇచ్చి vision twenty forty seven Swarnandhra నిర్మాణం లక్ష్యంగా పని చేయాల్సిందిగా మరి అటు ప్రజల సహకారంతో ముందుకు పోయే ఆలోచనతో ప్రజలంతా కూడా ఆశీస్సులు ఇవ్వాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
మరి జగన్ జిమ్మిక్కులు రేపు రాబో రోజుల్లో కూడా ప్రజలు నమ్మే పరిస్థితులు లేరు. ఎందుకంటే వారు ఐదేళ్ల పాలనలో చేసినటువంటి కష్టాలు, నష్టాలు, ఇబ్బందులు, వారి రివర్స్ పరిపాలన, సైకో విధానాలు వల్ల విసిగి వేసారిపోయినారు ప్రజలంతా కూడా. దానికి నిదర్శనమే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కూటమి ప్రభుత్వాన్ని నూట అరవై నాలుగు సీట్ల అత్యధిక మెజారిటీతో గెలిపించడం జరిగింది. దానికి నిదర్శనమే వీరు కూటమి ప్రభుత్వంలో గౌరవ ముఖ్యమంత్రి, అనుభవజ్ఞుడైన పరిపాలనా దక్షుడైనటువంటి, మార్గదర్శకుడైనటువంటి, సైబరాబాద్ నిర్మాణకర్త అయినటువంటి, అమరావతి సృష్టికర్త అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఏ విధంగా అభివృద్ధి, సంక్షేమం, సమపాలనలో ఏదన్నా ఉంది అంటే కూటమి ప్రభుత్వం చంద్రబాబు గారి నాయకత్వంలో. మరి ఈ రోజు సుమారుగా కూడా తీసుకుంటే ఒక్క సంక్షేమానికి పద్దెనిమిది నెలల కాలంలో డెబ్బై వేల కోట్లు పైచీలకు ఖర్చు చేసినటువంటి ప్రభుత్వం, ఒక జవాబుదారీ సంక్షేమ ప్రభుత్వం నారా చంద్రబాబు గారి నాయకత్వంలో ఈ సందర్భంగా సగౌరవంగా తెలియపరుస్తున్నాం. దానికి నిదర్శనమే ఆ యొక్క మహిళలకి మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా అందజేసే కార్యక్రమం. మరి అదేవిధంగా ఆ యొక్క మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం, స్త్రీశక్తి పథకం, ఆ యొక్క సుమారు పదకొండు వందల నలభై నాలుగు కోట్ల రూపాయలు ఖర్చు చేయడం జరిగింది. ఇప్పటికే నాలుగు కోట్ల ఇరవై ఐదు లక్షల పైచీలకు ఆ యొక్క స్త్రీశక్తి పథకాన్ని ఆగస్టు పదహైదు నుంచి వాడుకోవడం జరిగింది రాష్ట్ర ప్రజలంతా కూడా. అదేవిధంగా ఆ యొక్క అన్నదాత సుఖీభవ ఆరు వేల నూట ముప్పై కోట్ల రూపాయలు రెండు విడతలుగా రాష్ట్రంలో రైతాంగానికి నలభై ఆరు లక్షల మందికి ఆ యొక్క పద్నాలుగు వేల రూపాయలని రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం కలిసి అందించడం జరిగింది. మరి అదేవిధంగా ఇచ్చిన హామీల్లో భాగంగా తల్లికి వందనం పేరుతో, గతంలో వారు అమ్మఒడి పేరుతో ఒక బిడ్డకి ఇచ్చి అందరి బిడ్డలకి ఇస్తానని చెప్పి నమ్మబలికి ఒక బిడ్డకి ఇచ్చి చేతులు దులిపేసుకోవడం జరిగింది. ఈరోజు అరవై ఏడు లక్షల పై చేరుకున్నటువంటి తల్లికి వందనం కార్యక్రమాన్ని తల్లుల అకౌంట్లో పద పదహైదు వేలు ఎక్కడ జమ చేస్తూ సుమారు పదివేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినటువంటి ఒక జవాబుదారీ ప్రభుత్వం ఏదైనా ఉందంటే ఒక నారా చంద్రబాబు గారి నాయకత్వంలో నారా లోకేష్ బాబు గారి సారథ్యంలోని సగౌరవంగా తెలియపరుస్తాం. అదేవిధంగా విద్యార్థుల్ని విద్యలో నైపుణ్యం తీసుకురావాలని నారా లోకేష్ బాబు గారు ఒక ఆలోచన చేసి వారు మంత్రిగా ఉండి మెగా పేరెంట్స్ మీటింగ్లను పెట్టి అటు విద్యార్థుల తల్లిదండ్రులను, ఉపాధ్యాయులను, విద్యార్థులను మమేకం చేసి ఆ యొక్క కార్యక్రమాలు తీసుకురావడం జరుగుతూ ఉంది, చైతన్యం తీసుకురావడం జరుగుతుంది. విద్యలో రాజకీయాలకు ఆస్కారం లేకుండా ముందుకు నడిపిస్తున్నటువంటి ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఆధ్వర్యంలో IT విద్యాశాఖ మంత్రులు నారా లోకేష్ బాబు గారి సారథ్యంలోని సగౌరవంగా ప్రజలందరికీ తెలియపరుస్తా ఉన్నాం. అదేవిధంగా గ్రామీణ రోడ్లను కూడా నాలుగు వేల కిలోమీటర్లను సీసీ రోడ్లను పల్లి పండుగ పేరుతో చేసినటువంటి ఘనత కూటమి ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, నారా లోకేష్ బాబు గారికి దక్కుతుంది. అదేవిధంగా పదమూడు వేల మూడు వందల ఇరవై ఆరు గ్రామ పంచాయతీల్లో ఒకేసారి గ్రామ సభలు పెట్టి వారికి కావాల్సినటువంటి అవసరాలు గుర్తించినటువంటి జవాబుదారీ ప్రజాప్రభుత్వం ఏదైనా ఉందంటే కూటమి ప్రభుత్వం చంద్రబాబు గారి నాయకత్వాన్ని సందర్భంగా ప్రజలందరికీ తెలియపరుస్తున్నాం. రేపు రాబో రోజులు, ఈ సంవత్సరం రోజులైనా జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల మంచి కోరి ప్రజల యొక్క ఆలోచన ప్రకారం నడుచుకుని వారు చట్టసభల్లోకి వచ్చి వారి యొక్క ప్రజల కష్టాలు తెలుసుకొని అక్కడ చర్చించాల్సిందిగా వారికి విజ్ఞప్తి చేస్తున్నాం. ఇట్లా విషము చిమ్మే కార్యక్రమాన్ని, మన గ్లోబల్ ప్రచారాన్ని చేయొద్దని వారిని హెచ్చరిస్తున్నాం. జై హింద్, జై చంద్రబాబు.